హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే మేము దుర్గం చెరువు దగ్గరికి వెళ్ళాము. virla bridge అంటారు కదా, అక్కడికి వెళ్ళామన్నట్టు. సో ఏంటంటే డే టైంలో వెళ్ళాము. నైట్ టైంలో ఎక్కువగా అలా ఉండదని డే టైంలో జస్ట్ చూడ్డానికి వెళ్ళాను. అది ఎలా ఉంటుందో మీతో జస్ట్ చిన్న వీడియో క్లిప్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఏంటంటే డే టైంలో వెళ్ళాము కాబట్టి చూడడానికి అంత బాగా కనిపించలేదు. సో అక్కడ ఆగడానికి మాత్రం ఆప్షన్ లేదంట. ఫ్లైఓవర్ పైన చాలామంది సెక్యూరిటీ ఉన్నారు. సో ఇంకా వాళ్ళు ఒక్క నిమిషం కూడా ఆగనీయట్లేదు ఎవరిని. ఏంటంటే దానిలో అక్కడ ఫొటోస్ దిగడం ఆగడం వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోతుందని చెప్పేసి ఎక్కువగా ఆగనివ్వలేదు. సో ఏంటంటే నేను జస్ట్ చిన్న వీడియో మీకు మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీశాను ఫ్రెండ్స్. అదేంటో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను, చూసేయండి. ఇప్పుడు ఇదేంటంటే నేను బయటికి వెళ్ళడానికి ముందు నా డ్రెస్ ఐరన్ చేసుకున్నాను. సో ఇంకేంటంటే sahu పాప కూడా తను నేను ఐరన్ చేస్తానని ఐరన్ బాక్స్ పట్టుకొని ఐరన్ చేస్తుంది. ఏదో కామెడీగా ఉంటుంది కదా అని ఈ వీడియో ఇది వీడియో తీశాను ఫ్రెండ్స్. తను ఏదైనా చేయాలనుకుంటే చేయాలనుకుంటుంది, లేదంటే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. సో ఇంకా వదిలేశాను నేను. సో తను ఐరన్ చేస్తుంది, చాలా బాగా అనిపించింది వీడియో, అందుకే ఈ వీడియో తీశాను. చూడండి తను ఎంత క్యూట్గా ఐరన్ చేస్తుందో. చిన్నపిల్లలు ఏ పని చేసినా చాలా బాగా అనిపిస్తుంది కదా, అందుకేనేమో. సో ఇక్కడ నుంచి ఇంకా మేము రెడీ అయ్యి బయలుదేరాము. చూసారు కదా, ఇదే అండి ఫ్లైఓవర్. మొత్తం వైర్లతో డిజైన్ చేశారన్నట్టు చాలా బాగుంది. ఇంకా నైట్ టైంలో లైటింగ్ ఉంటే చాలా బాగుంటుంది అంట. బట్ లైట్ నైట్ టైంలో ఎక్కువగా అలో చేయట్లేదు, ట్రాఫిక్ జామ్ అవుతుందనే ప్రాబ్లం వల్ల అలో చేయట్లేదంట. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కింద కూడా చెట్లు పెట్టి చాలా బాగా గార్డెనింగ్ అట్లా చేశారు. చాలా బాగుంది. చాలా పెద్ద బ్రిడ్జ్, మొత్తం పెద్ద పెద్ద వైర్లు ఇట్లా చూసారు కదా, ఇట్లా వేసేసి పోల్స్ లాగా వేసేసారు. ఇది కింద నుంచి వెళ్తున్నాం అన్నట్టు. పై మనకి కింద నుంచి వెళ్తా ఉంటే మొత్తం చెట్లు కొండలు, లొకేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇంకా నైట్ టైం అయితే చాలా బాగుండేదేమో, బట్ నైట్ టైంలో అలో లేదు కాబట్టి మేము డే టైంలో వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. అన్ని కొండల కొండలు కొండలకి పైన ఫ్లైఓవర్ ఉంది, చాలా చాలా బాగుంది. చూసారు కదా, ఇదే అండి ఫ్లైఓవరు. ఫ్లైఓవర్కి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో అన్నీ కొండలు ఉన్నాయి. అక్కడ గార్డెనింగ్ చేశారు అన్నట్టు. ఇంకా చాలా బాగుంది లొకేషన్ మాత్రం.
నెక్స్ట్ చూసారు కదా, ఇప్పుడు మేము ఫ్లైఓవర్ ఎక్కామన్నట్టు రిటర్న్ అయ్యి. ఇవన్నీ వైర్లు కనెక్ట్ చేయడానికి పోల్స్ వేశారు. ఆ పోల్స్ని కూడా డిజైన్ చేశారు. సీసీ కెమెరాస్ అవి ఇవి మొత్తం సెట్టింగ్స్ పెట్టారు. ఇవేంటంటే కింద చెరువు ఉంటుంది కదా, చెరువుకి పైన ఇట్లా గ్రిల్స్ వేశారు. అటు ఇటు నడిచే వాళ్ళకి ప్రాబ్లం అవ్వకుండా ఫ్లైఓవర్కి అటు ఇటు సైడ్ గ్రిల్స్ వేశారు ఒక హైట్లో. అటు సైడ్కి వెళ్ళి ఫొటోస్ దిగొచ్చు అంట, బట్ బైక్ పార్కింగ్ చేయడానికి లేదు కాబట్టి ఇంకా మేము అటు సైడ్కి వెళ్ళలేదు. మధ్యలో ఫుట్ ఫుట్పాత్ అన్నట్టు నడవడానికి. చూసారు కదా చెరువు లొకేషన్ ఎంత బాగుందో, దుర్గం చెరువు అండి ఇది. సో ఇంకా ఈ ఫ్లైఓవర్ పై లెఫ్ట్కి రైట్కి మొత్తం చెట్లు కొండలు అవే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా మేము రిటర్న్ అయ్యామన్నట్టు. ఇది ఏంటంటే జూబ్లీ హిల్స్ వెళ్ళే రోడ్ అంట. ఇది కూడా పెద్ద ఫ్లైఓవర్ అండి. ఈ ఫ్లైఓవర్ కూడా చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. ఫ్లైఓవర్స్ చాలా బాగున్నాయి. సో చూసారు కదా, చాలా బాగుందండి ఫ్లైఓవర్. మీరు కూడా వచ్చి చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ ఆగడానికి లేదు కదా. సో చాలా బాగుంది, నాకైతే నచ్చింది. చూసారు కదా చిన్న వీడియో క్లిప్ ఎలా ఉందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.